మీకు నెల 1వ తారీఖున Salary Credited అని మెసేజ్ వస్తుంది. మొహంలో చిరునవ్వు, చేతిలో డబ్బులు. కానీ సరిగ్గా 10వ తారీఖు వచ్చేసరికి Account Balance Low అని మెసేజ్ వస్తుందా? నెల చివర్లో ఫ్రెండ్స్ దగ్గరో క్రెడిట్ కార్డుల ద్వారానో అప్పు చేయాల్సొస్తుందా? అయితే జాగ్రత్త. మీరు డబ్బు సంపాదించడంలో ఫెయిల్ అవ్వట్లేదు, ఆ డబ్బుని మేనేజ్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా సీరియస్. మీరు మీ జీతంలో చేసే చిన్న చిన్న తప్పుల వల్లే జీవితాంతం పేదవారుగా మిగిలిపోయే ప్రమాదముంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈరోజు నేను చెప్పబోయే గోల్డెన్ రూల్ ఆఫ్ మనీ మీ జీవితాన్ని మార్చేయగలదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 50-30-20 రూల్ గురించి తెలుసుకుందాం. ఇది ప్రపంచవ్యాప్తంగా ధనవంతులు పాటించే ఒక సింపుల్ సూత్రం. అసలు డబ్బుని ఎలా పొదుపు చేయాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి అనే కన్ఫ్యూజన్ మీకుంటే ఈ వీడియో మీకోసమే. ఈ రూల్ అర్థం చేసుకోవడానికి ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, రవి మరియు గిరి. ఇద్దరి జీతం నెలకి 30,000 రూపాయలు. రవి కథ. రవి జీతం రాగానే ముందుగా ఫ్రెండ్స్తో పబ్కి వెళ్తాడు. లేటెస్ట్ ఐఫోన్ ఈఎంఐ కడతాడు. ఆన్లైన్ సేల్లో బట్టలు కొంటాడు. 20వ తారీఖు వచ్చేసరికి రవి దగ్గర ఇంటి అద్దె కట్టడానికి కూడా డబ్బులుండవు. అప్పుడు మళ్లీ అప్పు చేస్తాడు. రవికి రేపు అనే ఆలోచన లేదు, కేవలం ఈరోజు మాత్రమే ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటాడు. గిరి కథ. మరోవైపు గిరి కూడా ఎంజాయ్ చేస్తాడు. బిర్యానీ తింటాడు, సినిమాకి వెళ్తాడు. కానీ గిరి దగ్గర ఎప్పుడూ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది. 3 సంవత్సరాల తర్వాత చూస్తే రవి ఇంకా అప్పుల్లోనే ఉన్నాడు. కానీ గిరి ఒక కొత్త బైక్ కొన్నాడు. ప్లాట్కి డౌన్ పేమెంట్ కూడా రెడీ చేసుకున్నాడు. ఇద్దరి జీతం ఒక్కటే, కానీ రిజల్ట్ ఎందుకు వేరుగా ఉంది? ఎందుకంటే గిరి 50-30-20 రూల్ని పాటిస్తున్నాడు. అసలేంటి ఈ 50-30-20 rule? America senator Elizabeth Warren popular చేసిన ఈ రూల్ చాలా సింపుల్. మీ జీతాన్ని 3 భాగాలుగా విభజించాలి. 1. 50% Needs. మీ జీతంలో సగం అంటే 50% డబ్బులు కేవలం మీ అవసరాల కోసమే వాడాలి. అవసరాలంటే ఏంటి? అవి లేకపోతే మీరు బ్రతకలేరు. ఇంటి అద్దె, రెంట్, కిరాణా సరుకులు, గ్రోసరీస్, కరెంట్ బిల్లు, రవాణా ఖర్చులు, ఇప్పటికే ఉన్న అప్పులు. ఉదాహరణకు మీ జీతం 30,000 అనుకోండి. అందులో 15,000లోనే మీ ఇంటి ఖర్చులన్నీ గడవాలి. ఒకవేళ 15,000 దాటుతోంటే మీరు చాలా కాస్ట్లీ లైఫ్లో ఉన్నారు. వెంటనే ఖర్చులు తగ్గించుకోవాలి. 2. 30% Wants అంటే కోరికలు. ఇక రెండో భాగం 30%. ఇది మీ కోరికల కోసం. మనం రోబోలం కాదు కదా, లైఫ్ని ఎంజాయ్ చేయాలి. సినిమాలు, షికార్లు, కొత్త బట్టలు, హోటల్ ఫుడ్, నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్. మీ జీతంలో 30% అంటే సుమారు 9,000 రూపాయలు దీనికి కేటాయించుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ 30% దాటకూడదు. రవి చేసిన తప్పు ఇదే. తన జీతంలో 70% కోరికలకే ఖర్చు చేశాడు. 3. 20% సేవింగ్స్, పొదుపు. ఇది అందరికంటే ముఖ్యమైన భాగం.
చాలామంది ఖర్చులన్నీ అయ్యాక మిగిలింది సేవ్ చేస్తారు. కానీ వారెన్ బఫెట్ గారు ఏం చెప్పారో తెలుసా? పొదుపు చేయగా మిగిలింది ఖర్చుపెట్టు, ఖర్చు పెట్టగా మిగిలింది పొదుపు చేయకు అని. మీ జీతంలో 20% అంటే రూపాయలు 6,000 మీ భవిష్యత్తు కోసం పక్కన పెట్టాలి. ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఆరోగ్య సమస్యలు వస్తే, పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్, గోల్డ్. ఈ 20% డబ్బుని మీరు అస్సలు ముట్టుకోకూడదు. ఇది మిమ్మల్ని పేదరికం నుండి కాపాడే బ్రహ్మాస్త్రం. ఫ్రెండ్స్, వినడానికి ఇది సింపుల్గానే ఉంటుంది, కానీ పాటించడం కష్టం. అందుకే మీకు ఈరోజు ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను, the 7-Day Tracking Challenge. ఈ రోజు నుండే వచ్చే 7 రోజుల వరకు మీరు పెట్టే ప్రతి రూపాయిని ఒక బుక్లో రాసుకోండి. 10 రూపాయల టీ తాగినా సరే రాసుకోండి. వారం తర్వాత ఆ లిస్ట్ చూడండి. అందులో ఏది అవసరం అంటే నీడ్, ఏది కోరిక అంటే వాంట్ అని టిక్ పెట్టండి. మీకే ఆశ్చర్యం వేస్తుంది. అనవసరమైన వాటికి ఎంత ఖర్చు చేస్తున్నారో మీ కళ్లతో మీరే చూస్తారు. ఎవరైతే ఈ ఛాలెంజ్ స్వీకరిస్తారో కింద కామెంట్స్లో ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని టైప్ చేయండి. మీరు గనక రవిలా కాకుండా గిరిలాగా స్మార్ట్గా ఆలోచించి ఈ 50-30-20 రూల్ పాటిస్తే కొన్నాళ్లకి డబ్బు కోసం మీరు డబ్బు కోసం పనిచేయాల్సిన అవసరం ఉండదు. మీ డబ్బే మీకోసం పనిచేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైతే ఎక్కువగా ఖర్చు చేస్తున్నారో వాళ్లకి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫైనాన్షియల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే